నమస్కారం గురువుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురువుగారు, చాలామందికి ఎంత సంపాదించినా డబ్బుని చేతిలో నిలబడట్లేదు అనేసి అంటూ ఉంటారు. మరి ఈ డబ్బు చేతిలో నిలబడాలంటే ఏదైనా రెమెడీ ఉందా?
ఇది చాలామందిలో ఉండేటువంటి అనుమానమే. మేము ఎక్కువగా సంపాదిస్తున్నాం గురువుగారు, అయినా మా దగ్గర ఎక్కువగా డబ్బు నిలబడటం లేదు, అనవసరమైన వాటికి ఏవేవో అనూహ్యముగా ఉన్నట్టుండి ఖర్చులు కావటం అనేటువంటిది జరుగుతూ ఉన్నది, ఎంత సంపాదించుకున్నా నిలబడటము లేదు ఇంట్లో అని ఇలాంటి ప్రశ్నలు అనేక అనేక రకాలుగా వస్తూ ఉంటాయి. నిలబడటం అనేటువంటిది చాలా అవసరము.
అవును.
నిలబడటము అవసరము అని అంటే మనము రాగానే డబ్బు ఏం చేస్తాము అంటే మామూలుగా పడుకునేటువంటి బెడ్ల మీద కూర్చొని వెంచడము కానీ, సహజముగా బహిర్గతముగా అందరికీ తెలిసేట్టుగా మనం కూర్చొని ఇట్లా బ్యాంకుల్లో ఎంచుతూ ఉంటారు. మరి బ్యాంకుల్లో ఎంచేది వేరు, బ్యాంకుల్లో అందరికీ ఇవ్వటము కోసం వాళ్ళు ఎంచుతుంటారు. మన సొంత డబ్బు చేతికి ఎప్పుడైతే వస్తుందో డబ్బుకు ఎప్పుడూ కూడా మహాలక్ష్మీదేవికి గుంభనం అనేది చాలా అవసరం. జేబులో ఎందుకు పెట్టుకుంటున్నాము అంటే తెలిసేట్టుగానే మెళ్ళో కట్టలు తగిలేసుకొని పోవచ్చు కదా.
అవును.
మనం ఇలా తగిలించుకునేసి ఓ పది కట్టలు తీసుకొని వెళ్ళొచ్చు కదా. ఒక కవర్లో కానీ, ఒక గుడ్డలో మా బ్యాగులో కానీ, లేదంటే ఒక పేపర్లో చుట్టుకొని కానీ తీసుకొని మనం వెళతాం ఇంటికి రాగానే, తీసుకోగానే బ్యాంకుల్లో. అలా ఎందుకు చేస్తున్నట్టు అంటే ఇంట్లో కూడా మనం ఎక్కడ పడితే అక్కడ కూర్చొని డబ్బులు ఎంచడము కానీ చేయటము కానీ, బెడ్ మీద పడుకునేటువంటి బెడ్ మీద మనము డబ్బులు ఎంచటము కానీ, లేదా కాయిన్స్ దాని మీద పెట్టడం అని కానీ ఇలాంటివి ఎప్పుడూ చేయరాదు. మహాలక్ష్మీదేవిని కింద పడేయటము కానీ, ఒకవేళ పొరపాటు పడితే కళ్ళకు అద్దుకోకుండా తీసి లోపల పెట్టుకోవటము కానీ ఇలాంటివి ఎప్పుడూ కూడా చేయరాదు. డబ్బు మన దగ్గర నిలువ నిరంతరము ఉండాలి అని మనము అనుకున్నప్పుడు చాలా గుంభనముగా ఎంత మనవాళ్లే అయినా కూడా లోపలికి వెళ్ళి తలుపు వేసుకొని ఎంతిస్తున్నానో ఎంచి బయటికి వచ్చి ఇదిగో తీసుకో అని చెప్పి ఇవ్వాలి. ఎవరికిచ్చినా, మన ఇంట్లో వాళ్లే ఉండినా కూడా. అలా ఎప్పుడైతే మహాలక్ష్మీదేవిని గనక మనము జాగ్రత్తగా లోపల తలుపు వేసి ఎంచుకుంటున్నామంటే డబ్బుకి ఏమన్నా కళ్ళుంటాయా గురువుగారు? ఎలా కనుక్కుంటుంది అమ్మవారు?
అవును.
తలుపు వేసుకొని ఎంచుతున్నామా లేదా అనేటువంటి భావన తెలియదు కదా, నోట్లకేం తెలుస్తుంది అనే ప్రశ్న రావచ్చు.
అవును.
ఎందుకంటే మనము చాలా తెలివైన వాళ్ళము కదా, ఇట్లాంటి ప్రశ్నలే వస్తాయి మనకు.
అవును.
మనుషులకు మహాలక్ష్మీదేవి కంటే కూడా మనం మనుషులము చాలా తెలివైన వాళ్ళము. మనకు చాలా తెలివితేటలు మనకు, ఎందుకంటే మనమే కదా సంపాదించింది.
అందుకని నేను చాలా తెలివైన వాడిని, నేను తెలివిగా సంపాదించినాను కాబట్టి ఇది నాకే అంతా తెలుసు అని అనుకుంటాం. కానీ ఇక్కడ అది కాదు ప్రశ్న. మన మనస్సుకే తెలుసు నేను గుంభనంగా ఎంచుతున్నానా బహిర్గతంగా ఎంచుతున్నానా అనేటువంటిది.
అవును.
అలా తెలిసినప్పుడు మనము లోపల ఎంత జాగ్రత్తగా జాగరూకతగా ఎంచుకొని మనము బయటికి అనేటువంటిది ఇవ్వవలసినటువంటి వాళ్లకు ఇస్తామో అప్పుడు దాని మీద ఉన్నటువంటి ఆ విలువ గౌరవము చేత మన దగ్గర డబ్బు నిలబడటం అనేది జరుగుతుంది. మన దగ్గర పది రూపాయలే ఉండని పేదవాళ్ళమే కానీ మనమేమి షావుకారులమై సూట్ కేసులతో డబ్బు ఉంటే కదా లోపలించాలా, ఉన్న పది రూపాయలు ఇదే ఉంది నా దగ్గర ఏముంది దాపరికము అని అంటూ ఉంటాం. ఆ పది రూపాయలే కానీ రూపాయి కానీ ఎప్పుడు కూడా రూపాయే కానీ కానీ అనేటువంటి పదము కూడా కానీ అనేటువంటిది కూడా డబ్బుకు సూచనప్రాయమే.
అవును.
అది ఏమిరా కానీ విలువ చెయ్యవు నువ్వు అని అంటూ ఉంటారు పెద్దలు.
అవును.
అంటే కానీ అంటే కూడా అది కాయిన్ ఎప్పుడూ కూడా. అందుకని ఇలా గుంభనంగా లోపల పెట్టుకోవటం అనేటువంటిది చాలా అవసరము. ఇంకా మనకు నిలబడాలి, మన దగ్గర నిరంతరము ఆ డబ్బు ఖర్చు కాకుండా ఉండాలి అని అన్నప్పుడు ఒక ఐదు కాయిన్స్ మన మన చేతిలో పట్టుకొని ఇలా పిరికిడి ఇలా పెట్టుకునేసి మహాలక్ష్మీదేవిని పదకొండు సార్లు మనస్సులో తలుచుకొని ఆ కాయిన్స్ రోజు ఒక చోట అని పెడుతూ ఉండండి. ఒకే చోట అని పెట్టాలి.
ఓకే.
బీరువాల్లో పెట్టేటప్పుడు కూడా ఐరన్ తాకేటట్టుగా పెట్టకూడదు. ఒక గుడ్డ పరిచి కానీ లేదా ఒక పేపర్ వేసి కానీ దాని మీద డబ్బు పెట్టడం అనేటువంటిది పద్ధతి, అది శాస్త్రము. ఎందుకంటే ఇనో ఇను ఇనుపదానికి తగలటం అనేటువంటిది కరెక్ట్ కాదు. అందువల్ల దాని మీద ఏదైనా పరిచి ఆ దాని మీద పెట్టుకోవడం మంచిది.
అవును.
ఎప్పుడైతే ఒకే స్థానములో రోజు ఇలా అనుకొని పెడుతూ ఉన్నారో దానికి మీ డబ్బు యాడ్ అవుతూ వస్తుంది, ఉండటానికి మిగలటానికి ఏర్పడుతుంది, సమస్యలు కూడా ఎక్కువగా రావుగాక రావు. ఇది తెలుసుకొని అందరూ పాటిస్తారు అని తెలియజేస్తూ జయోస్తు.